అన్నారు. మంచినీళ్ళు ఇచ్చారా? మంచినీళ్ళు ఇచ్చారా? కరెంట్ వెలుగుతుందా? డ్రైనేజీ బాగుందా? తాగటానికి నీళ్లు కూడా ఇవ్వలేని అసమర్థులు దత్తములు. ఓట్లు అడిగే హక్కు మీకుందా? ఉందా? తాగటానికి మంచినీళ్ళు ఇవ్వాల, స్నానం చేయటానికి కూడా మంచినీళ్ళు లేవు.
రోడ్డెక్కి ధర్నా చేశారు ఆడబిడ్డలు, రోడ్డెక్కి ధర్నా చేశారు. ఏమైపోయారు అప్పుడు? మన కాలనీని ఏమన్నారు? మన కాలనీని ఏమన్నారు? మన కాలనీని ఏమన్నారు? మీరా ఓట్లు అడిగేది? మీరా ఓట్లు అడిగేది? మంచినీళ్ళు ఇవ్వలేని దద్దమ్మలారా. ఓ పెద్ద పుడింగ్ ఉన్నాడు ఎంపీ. ఏమమ్మా ఎప్పుడన్నా కనపడ్డాడమ్మా? ఎంపీ కేశినేని నాని ఎప్పుడన్నా కనపడ్డాడా? కనపడ్డాడా? అమ్మా ఓట్లు వేయడానికి వస్తున్నాడమ్మా. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన ఐక్యత. ఏమ్మా హాస్పిటల్లో మందులు ఉన్నాయా? డాక్టర్లు ఉన్నారా? డాక్టర్లు లేరు, మందులు లేవు, స్కూల్లో మంచినీళ్ళే లేవు. ఏమా మంచినీళ్ళే లేవు. కాబట్టి గంజాయి బ్యాచ్ పోవాలన్నా, బ్లేడ్ బ్యాచ్ పోవాలన్నా, పారిశుద్ధ్యం శుభ్రంగా ఉండాలన్నా, ఏమా లైట్లు ఎలగాలన్నా, మంచినీరు సమస్య పరిష్కారం కావాలన్నా సైకిల్ గెలవాలి, సైకిల్ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశం జనసేన గెలవాలి, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత. అమ్మా డబ్బులు మూటలేసుకొని వస్తున్నారమ్మా. ఏమా ఎంపీ కేశినేని నాని వైసీపీ నాయకులు డబ్బులు మూటలు వేసుకొని అసత్య ప్రచారం చేస్తూ మళ్ళీ మనకు మనకి కులాలు మతాలు రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలని మళ్ళీ వైసీపీ నాయకులు వస్తున్నారమ్మా, దొంగలు వస్తున్నారు. మొన్న కూడా అమ్మా అన్న క్యాంటీన్ తీయించేశారు. సోళ్ళు సోళ్ళు సరిగా లేవు, రైతు బజార్ లేదు, ఏమా గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, లైట్లు వెలగవు. మీరు పడ్డ బాధలు అమ్మా సామాన్యులు ఎవడో పడలేదమ్మా. ఈ కాలనీలో బస్సులు కూడా చివరికి వేసిన బస్సులు కూడా ఆపేశారు. ఎక్కడో మీతో పాటు చేస్తాను ఏమా ఓకేమ్మా. రేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు, అట్లాగే లోకేష్ బాబు మంగళగిరిలో నాగార్జున యూనివర్సిటీ దగ్గర జై హో జై హో జై హో జై హో మన నియోజకవర్గం నుంచి పదివేల మంది తెలుగుదేశం జన సైనికులు అందరం కూడా కదం తొక్కాలి. ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, జేఎన్ఎన్ఆర్ఎం కాలనీ నుంచి, గొల్లపూడి నుంచి, గుండుపల్లి నుంచి, జక్కంపూడి నుంచి, తాడేపల్లి నుంచి, ప్రతి గ్రామం నుంచి, జీకొండూరు, మైలవరం, రెడ్డిగూడెం, అన్ని గ్రామాలు, అన్ని మండలాల నుంచి తెలుగుదేశం జన సైనికులు అందరూ కూడా జై హో బీసీ కార్యక్రమంలో పాల్గొని బీసీ డిక్లరేషన్ ఏదైతే బలహీన వర్గాల మీద దాడులు జరుగుతున్నాయి, బలహీన వర్గాల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్లో డబ్బులు లేవు, ఎస్టీ కార్పొరేషన్లో డబ్బులు లేవు, మైనార్టీ కార్పొరేషన్లో డబ్బులు లేవు, కాపు కార్పొరేషన్లో డబ్బులు లేవు, బ్రాహ్మణ కార్పొరేషన్లో డబ్బులు లేవు, ఈబీసీ కార్పొరేషన్లో డబ్బులు లేవు. ఏ డబ్బులన్నీ కూడా తాడేపల్లి కుప్పకెళ్ళిపోయాయి. పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. ఏమా పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. నాసి రకం మద్యం. ఏమా పాపం ఆ సామాన్యుడు కష్టపడి వచ్చి ఒక సీసా తాగితే ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయి, గుండె జబ్బులు వస్తా ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున ఈ నాసిరకం మద్యం వల్ల అమ్మా నేనున్నప్పుడు ఇక్కడ కంప్యూటర్లో పెట్టాను. ఏమా ఆడబిడ్డలకి జాబ్ ఉద్యోగం మేళ జాబ్ మేళా పెట్టాను. ఏమా వేలాది మంది పిల్లలకి ఆడబిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చాను, కుట్టు మిషన్లు ఇచ్చాం, ఇంటి పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి బట్టలు పెట్టి రిజిస్ట్రేషన్ డబ్బులు లేకుండా పట్టాలు ఇచ్చానమ్మా. ఈ సన్నాసి ప్రభుత్వం ఇచ్చిందమ్మా? ఇచ్చిందా? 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 కట్టి నీళ్ళే ఇవ్వలేదు అమ్మా. ఈ పెత్తందారులంతా కుట్ర చేసి ఈ కేశినేని నాని ఎంపీ వాళ్ళ తాబేదారులంతా వస్తారమ్మా తొందరలో ఇక్కడికి. వాళ్ళని ఓటు అనే ఆయుధంతో తరిమి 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 కొట్టాలి ఏమా. అందుకనే ఇవాళ లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో రాష్ట్రం మొత్తం తిరిగి బ్రహ్మాండంగా యువతను కదిలించాడు. ఇవాళ శంకారావు మన కార్యకర్తలు నాయకులు మీ దగ్గరికి వస్తారమ్మా. శంకారావు కార్యకర్తలు నాయకులు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ మీ దగ్గరికి వస్తారమ్మా. అందరూ కూడా బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. అమ్మా నన్ను దొంగ దెబ్బ కొట్టాలని జెండా మార్చాడు. ఈ ప్రభుత్వం ఓట్లు వేయడానికి నలభై వేల పైగా జనాభా ఉన్నారు ఇక్కడ. దగ్గర దగ్గర మన కాలనీలో యాభై వేలు జనాభా ఉన్నారు. మన శక్తి, మన శక్తి, మన శక్తి. ఈ ఎంపీ కేశినేని నాని వీళ్ళ తాబేదారులంతా వస్తారమ్మా మీ ముందు తొందరలో. దేవినేని ఉమాని తిట్టడానికి వస్తారు, దేవినేని ఉమాని పొందబెట్టమని చెప్పడానికి వస్తారమ్మా వీళ్ళంతా. తరిమి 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 కొట్టాలి. సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
యాభై వేల మంది ప్రజలుంటే తాగటానికి నీళ్ళు ఇవ్వరా? కరెంటు స్తంభాలకు లైట్లు తీస్తారా? ఈ ప్రాంత రైతాంగం, ఈ ప్రాంత రైతు కూలీలు అందరూ కూడా లక్షాధికారులు అవ్వాలి. అవ్వాలంటే తెలుగుదేశం జనసేన గెలవాలి. తెలుగుదేశం జనసేన గెలవాలి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అందరికీ ధన్యవాదాలమ్మా. భయపడుతున్నారు పెత్తందారులు, భయపడుతున్నారు. ఏమా పెత్తందారులు, మళ్ళీ చెప్తున్నా, ఆర్టీసీ బస్సులన్నీ కూడా మళ్ళీ వస్తాయి. ఏమా ఇక్కడే హెల్త్ క్యాంపులు పెట్టాను గుర్తుందా? అన్నా క్యాంటీన్ పెట్టాను గుర్తుందా? ఆ రోజు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ తీసుకొచ్చారు గుర్తుందా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు గుర్తుందా? జగన్ వచ్చాడమ్మా, జగన్ వచ్చాడమ్మా, జగన్ వచ్చాడమ్మా, దొంగడు వచ్చాడమ్మా, ఎంపీ వచ్చాడమ్మా. ఈ ప్రభుత్వం దేవినేని ఉమాని తిట్టడానికి, దేవినేని ఉమాకు ఓటేయద్దని చెప్పడానికి ఈ ప్రభుత్వం తొందరలో మీ ముందుకు రాబోతున్నారమ్మా. తారిమే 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 కొట్టాలి. ఏమా చంద్రబాబు నాయుడు గారు కాలనీలు కట్టాడు, ఇచ్చారా?